చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయంలో ఈ నెల నాలుగవ తేదీ మంగళవారం రథసప్తమి వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు రామచంద్రరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయంలో సూర్య భగవానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని తెలియజేశారు. అనంతరం రథసప్తమి వేడుకలను వైభవంగా నిర్వహిస్తారని, భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆలయ ప్రధాన అర్చకులు కోరారు.
శుభోదయం. కల్లూరులో వెలిసిన శ్రీ ప్రసన్నగౌరీ సమేత చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం నందు ఈ నెల నాలుగవ తేదీన రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని దేవాలయంలో సూర్యభగవానుడికి ప్రాతకాలంలోనే అభిషేకము మరియు షోడశోపచార పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఎందుకు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉందంటే, చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా కూడా సూర్యభగవానుడు కొలువు తీరలేదు. ఈ కల్లూరులోనే ప్రత్యేకంగా ఈ దేవాలయంలోనే సూర్యభగవానుడు కొలువై ఉన్నాడు. కావున ఈ రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ మహానుభావుడికి ఆ రోజు ప్రాతకాలంలోనే అభిషేకము మరియు షోడశోపచార పూజలు నిర్వహించబడుతూ ఉన్నాయి. సూర్యభగవానుడు అంటే ప్రత్యక్ష దైవం. మనకు మిగతా ఏ దేవతామూర్తులు కూడా ప్రత్యక్షంగా కనిపించరు. ఈ మహానుభావుడిని మనం ప్రత్యక్షంగా దైవంగా భావించి ప్రాతకాలంలోనే మనం ఉదయం లేవంగానే మన అరచేతులను చూసుకుని పక్కపై నుంచి లేచి బయటకు వచ్చి స్వామివారిని దర్శించుకుని ఈయనే మన దైవం అని చెప్పి తల వంచి నమస్కరిస్తూ ఉంటాము. అలాగే స్నానాది కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు ముగించుకుని సూర్య సూర్యభగవానుడికి అర్ఘ్యం కూడా వదులుతూ ఉంటాం. ఈ కార్యక్రమాలన్నీ మనం ఎందుకు చేస్తూ ఉంటామంటే ఆయన ఆరోగ్య ప్రదాత, మనకు ఆరోగ్యాన్ని ప్రసాదించి మన ఆ రోజును చల్లగా చూడడానికి ప్రత్యక్ష కారకుడు ఆయన. కావున రథసప్తమి అనే పర్వదినాన్ని విజయవంతంగా నిర్వహిస్తూ ఉన్నాము. కావున అందరూ విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము.